మనకి అక్టోబర్ రెండు గురువారం రోజున దసరా పండుగ రాబోతుంది. ఈ దసరా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ దసరా రోజుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా అయితే చేసుకుంటుంటారండి. ఆ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు నైవేద్యాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి టైంలో ఆడవాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ పొరపాటునైనా సరే ఇంటిలో ఈ కూరను వండినా లేకపోతే తినినా కూడా అష్ట కష్టాల పాలు అయిపోతామని చెప్పేసి చెప్తారు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి బదులు ఆ అమ్మవారి యొక్క ఆగ్రహానికి మనం గురి అవ్వాల్సి వస్తుంది. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. అందువలన ఈ దసరా రోజున పొరపాటున కూడా ఇంటిలో ఆడవాళ్ళు అస్సలు ఈ కూరనైతే వండడం కానీ తినడం కానీ అస్సలు చేయకండి. చాలామంది ఏంటంటే పొరపాటు పడతారు, నాన్ వెజ్ తినకూడదు ఏమో, ఫిష్ నాన్ వెజ్ సంబంధించి ఈవెన్ ఎగ్ ఇవి తినకూడదు పండుగ సమయాల్లో ఇది అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయమే కదా అని చెప్పేసి అనుకుంటుంటుంటాం. కాకపోతే నాన్ వెజ్జే కాదండి, కూరగాయల్లో కూడా కొన్ని రకాల వెజిటబుల్స్ని మనము వండకూడదు, తినకూడదండి ఈ దసరా రోజునని చెప్పేసి మనకి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. అంటే శాకాహారంలో వెజ్ వెజిటబుల్స్లో కొన్ని కొన్ని పదార్థాలు కొన్ని కొన్ని తిథుల్లో నిషిద్ధం అని చెప్పేసి చెప్తారు. సో ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకి అక్టోబర్ రెండు గురువారంతో వస్తుంది. ఇది విజయదశమి అని చెప్పేసి చేసుకుంటుంటాం. మనకి ఇప్పటి వరకు కూడా ఈ నవరాత్రులు అనేవి చాలా ప్రత్యేకంగా ఈసారి రోజుకొక అలంకారంలో రోజుకొక అవతారంతో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజలు అయితే చేసుకుంటూ ఉన్నాము. అయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో చాలామంది కూడా ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతున్నారు, పడ్డారు కూడా. అంటే మనకి ఇలా దసరాతోటి అక్టోబర్ రెండుతోటి మనకి ఈ నవరాత్రులు అనేవి ముగుస్తాయి. ఇట్లాంటి ఇట్లాంటి ప్రత్యేకమైనటువంటి రోజున పండుగ అంటే ఆడవాళ్ళు వంట ఇంట్లోకి వెళ్ళి రకరకాల చేయడం అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. రకరకాల పదార్థాలు ప్రిపేర్ చేసుకుంటారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాలను అవని ఇవని చెప్పేసి ఇంట్లో అవని ఇవని చెప్పేసి ప్రిపేర్ చేస్తుంటారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా సెలవు రోజులు కాబట్టి ఇంట్లో ఉంటారని చెప్పేసి మంచిగా చేసి పెట్టాలని ముందుగానే అవి వెజిటబుల్స్ అవి అన్నీ తెచ్చుకొని చేసేసుకుంటారు. సో మీరు అలా అసలు ఆ వెజిటబుల్స్ అనేది తెప్పించుకోకండి. అంటే ఇప్పుడు చెప్పిన వెజిటబుల్స్ ఒకవేళ ఇంట్లో ఉంటే మళ్ళీ వెంటనే మనం చేసేయాల్సి వస్తుంది. విజయదశమి అంటే చెడు మీద మంచి జరిగినటువంటి రోజు. ఆ అమ్మవారు నరకాసురుణ్ణి ఆ యొక్క చెడును అంతం చేసేసి మన జీవితాలలోకి వెలుగును తీసుకొచ్చినటువంటి రోజండి. కాబట్టి అలాంటి చెడు అనేది ఎప్పటికైనా సరే అంతరిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి రోజున సంతోషంగా మనం అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్నప్పుడే మనం చేసినటువంటి పూజలకి కానీ అన్నిటికీ మంచి ఫలితం ఉంటుంది. అందులో దానిలో భాగంగా మనం ఏంటంటే మనం నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదండి. నలుపు ధరించినట్లయితే శని దోషాలు అనేవి మనకి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నియమ నిష్టలతో మనం చేసేటువంటి చిన్న చిన్న పనులకు కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ వెజిటబుల్ మనం ఈ కూర వండుకొని తినడం అనేది కూడా భాగంగా వస్తుంది. సో ఈరోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకుని గుమ్మం బయట చక్కగా క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకాలు చల్లుకోవటము, గడపలకి పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లు పెట్టుకోవడము, గుమ్మాలకి మామిడి తోరణాలతో వేపాకుల తోరణాలు కానీ కట్టుకుంటూ ఉంటారు. దీ ఈ పండగకి స్పెషల్గా మనం వేపాకు తోరణాలు అనేవి కట్టుకుంటుంటాం. అవంటే అమ్మవారికి చాలా ఇష్టము. వేప చెట్టులో కూడా ఆ సాక్షాత్తు ఆ అమ్మవారు కొలువై ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు వేప చెట్టు కనిపించినట్లయితే ఒక చెంబుడు నీటిలో పసుపు కుంకుమ కర్పూరము వేసుకుని వేప చెట్టుకు నీటిని పోసి చక్కగా ఆ వేప చెట్టును కూడా తాకి నమస్కారం చేసుకున్నారనుకోండి, మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ విధంగా చేసి తర్వాత ఇంటిని మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇల్లు తుడిచేటువంటి దాంతో రాళ్ళ ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని చల్లుకోవడము, ఇల్లంతా శుద్ధి చేసుకోవడం ఇవన్నీ చేస్తారు. అలా చేస్తే అమ్మవారు తిష్ట వేసి కూర్చుంటుందని చెప్పేసి చెప్తారు. ఇక తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కూడా తలస్నానం చేయడము, స్నానం చేసేటువంటి నీటిలో ఏంటంటే చిటికెడు పసుపు కానీ లేకపోతే వేపాకులు కానీ వేసుకుని స్నానం చేయడం వల్ల ఏంటంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఇంకా తర్వాత ఏంటంటే ఉతికిన దుస్తులు ధరించాలండి. నలుపు రంగు దుస్తులు అస్సలు ఈ రోజున ధరించకండి. మీరు ఈ ఒక్క రోజున పసుపు రంగు దుస్తులు లేకపోతే బ్లూ కలర్ కానీ ఆకుపచ్చ రంగులో ఉండేటువంటివి కానీ ఎరుపు రంగు కానీ ఇలాంటి దుస్తులు నలుపు కాకోకుండా ఇక ఏ రంగులైనా సరే మీ మీ ఇష్టాలను బట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ ధరించుకోవచ్చు. ఇంకా ఆ విధంగా చేసిన తర్వాత ఏంటంటే చక్కగా ఆ అమ్మవారికి నైవేద్యం చేస్తూ ఉంటాం. ఆ నైవేద్యాలు ఆ అమ్మవారికి పాయసము, పులిహోర, చక్కెర పొంగల్ ఇట్లా గారెలు బూరెలు ఇలాంటివన్నీ చేస్తారు. అసలు యాక్చువల్లీ తొమ్మిది రోజులు చేసేటువంటి వాళ్ళు లేదా స్పెషల్గా చేసేటువంటి వాళ్ళు ఆ అన్ని నైవేద్యాలు కూడా పెడుతుంటారు. ఈరోజు ఖచ్చితంగా మహా నైవేద్యం అన్నం కూర అవి కూడా పెడుతుంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు సాంబారు పప్పుచారులు అనేవి ప్రిపేర్ చేసుకుంటారు. వీటిల్లో ఈ కాయగూరలు అనేది మనం అనేది అస్సలు వేయకూడదండి. వేసినట్లయితే మీరు ఎంత నియమనిష్టలతోటి ఎంత భక్తి శ్రద్ధలతోటి ఎంతగానో పూజ చేసుకుని ఉంటాం కదండి. అలా చేసుకుని అవన్నీ చేసేసుకుంటూ ఉంటాం. అలా చేసుకుంటే మనము ఎంత ఎంతో కష్టపడి చేసుకుంటామండి. అంత కష్టం ఎందుకండి? పుణ్యం కోసం కష్టపడి పూజలు చేసుకుంటాము. అలాంటి పుణ్యం రాకపోగా మనం ఇవి తినడం వలన మనకి సమస్యలు అనేవి మారిపోకుండా అలానే ఉంటాయి. మనం చేసిన పూజకు ఫలితం అనేది రాకుండా ఉంటుంది. అప్పుడు మనం ఇంత కష్టపడ్డాము, ఇంత పూజలు చేసాము, వ్రతాలు చేసాము, ఆ దేవుడు మమ్మల్ని కరుణించలేదు, ఎక్కడ దరిద్రం మాకుంది, మా భక్తుల్లో ఏ మార్పు లేదు అని చెప్పేసి బాధపడిపోతారండి.
ఇలా బాధలు ఎక్కువైపోయి తట్టుకోలేని పరిస్థితుల్లో మనకు మనం అనుకునేటువంటి మాటలు ఏంటండి అంటే దేవుడే లేడనేసేటువంటి బాధ కూడా కలుగుతూ ఉంటుంది. కానీ ఆ దేవుడు ఖచ్చితంగా మనతో ఉంటాడు. ఆ దేవుడు లేనిదే మనకి సృష్టి లేదండి. కాక మనం మీరు మనము ఉన్నది ఆ దేవుడు అనేవాళ్ళే, నా ఆయన నమ్మకం. మనం చేసేటువంటి పూజలో మనం అన్నీ కరెక్ట్గా చేస్తాము, ఏదో ఒక చిన్న తప్పు చేస్తాం, దానివల్ల ఫలితాన్ని కోల్పోతామండి. పర్ఫెక్ట్గా మనం ఎవరము చేయలేం, ఎంతో కొంత పొరపాటు అనేది చేస్తాం. దానివల్ల ఏంటంటే ఒక పూజలోనే కాకుండా మనం చిన్న చిన్న పనులు చేసేటువంటి చిన్న చిన్న పనుల వలన కూడా, అంటే అందులో ముఖ్యంగా ఇలా ఈ కూరలు తినడం వల్ల కూడా ఇది ఏముందిలే అనుకుంటారు, కానీ కొన్ని రకాల కూరగాయలు గ్రహాలకు అంకితం చేయబడతాయి. అలాంటి వాటిని ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ప్రిపేర్ చేసుకుని వండుకోవడం, తినటం, తెచ్చుకోవడం ఇట్లాంటివి చేయకూడదు. కాదు కూడదని తెచ్చుకున్నట్లయితే ఆ రూపంలో మనకు దరిద్రం అనేది ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి అలాంటి పొరపాట్ల వల్ల మీరు అంత ఇదిగా చేసినటువంటి పూజకు కూడా ఎలాంటి ఫలితం అనేది లేకుండా పోతుంది అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పడం జరిగిందండి. అందువలన కూరల విషయంలో ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విజయదశమి రోజు అంటే ఈ దసరా చాలా చాలా శక్తివంతమైంది, మంచి రోజు, చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు. కాబట్టి ఈ రోజున ఎవ్వరు ఏ పని చేసినా సరే చక్కగా ఆ పనిలో మనకి మంచిగా విజయం కలుగుతుంది. అంటే దీన్ని విజయదశమి అంటారండి. ఈ టైంలో ఈ ముహూర్తంలో విజయ ముహూర్తంలో గ్రా చాలా అద్భుతమైందండి. దీంట్లో స్పెషల్గా మనం ఏమి చూసుకోకుండా తిథులు, వారాలను, వర్జాలు ఇలాంటివి ఏమీ చేసుకోకుండా ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకున్నా, వెళ్ళాలన్నా, ఏదైనా చెయ్యాలి అనుకున్నా సరే ఖచ్చితంగా మీరు ఏం చేయాలనుకున్నా సరే ఈ రోజున మీరు మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టచ్చు. ఏవైనా వస్తువులు కొనుక్కోవాలన్నా ఏదైనా సరే ఈ రోజున ఏ పని స్టార్ట్ కొత్తగా స్టార్ట్ చేయాలని బిజినెస్ కానీ, ఏదైనా హోటల్ కానీ, ఇట్లా ఏదో ఒక చిన్న షాప్ కానీ ఏది చేయాలన్నా సరే చేసుకోవచ్చండి. బాగా కలిసి వస్తుంది. విజయ ముహూర్తం అంటారండి. ఆ టైంలో చేస్తే ఇంకా మంచిది. అసలు ఈ రోజంతా చాలా మంచిది. ఈ రోజు మనం ఏం చేసినా సరే మంచిగా కలిసి వస్తుంది. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకి బాగా కలిగేటువంటి రోజు. కాబట్టి మనం ఏదైనా సరే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నప్పుడు కొత్తగా ఈ విజయదశమి రోజున ఖచ్చితంగా చేస్తే ఖచ్చితంగా చేతి నిండా డబ్బు ఊహించిన స్థాయిలో కలుగుతుంది. మీరే ఆలోచిస్తారు, మీకే తెలుస్తుందండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా దక్కేటువంటి రోజండి ఈరోజు. కాబట్టి మరి ఇలాంటి రోజు మనం చక్కగా ఎన్నిటువంటి రకాలుగా అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి తిథివార నక్షత్రాలతో. సో ఇలాంటి రోజున మనం ఏంటంటే మనం తినకోకుండా ఉండాల్సినటువంటి కూర. మనం ఇది కూడా ఈ ఫుడ్ విషయంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈరోజు హెయిర్ కట్ చేసుకోవడము, తలకి జుట్టు విరబోసుకోవడము, గడపలు ఎక్కడం తొక్కడం చిన్నపిల్లలకు తెలియకుండా చేస్తుంటారండి. అట్లా చేయకుండా చూసుకోండి. దీపారాధన చేయకుండా ఉండడం, ఇంట్లో అసలు గొడవ పడకూడదండి. ఈరోజు తిట్టుకోవడం, కొట్టుకోవడం, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి మాత్రం అస్సలు ఈరోజు చేయకండి. ఇలాంటివి జరిగినాయి అంటే ఇంట్లో అసలు ఎలాంటి ఫలితం ఉండదు. పండుగ రోజు ఇంటిలో పండుగ వాతావరణం అనేది ఉండాలి. ఎప్పుడు ఈరోజు మనం ఎలాంటి నియమనిష్టలతో చక్కగా చేసుకున్నప్పుడు ఈ కూరల విషయంలో కూడా మనకి పూర్తి ఫలితం అనేది కలుగుతుంది. మరి ఈ రోజున మనం వండకున్నటువంటి కూర విషయం ఏంటండి అంటే మనం తెచ్చుకోకూడని వస్తువులు ఏంటంటే, వెజిటేబుల్స్ ఏంటంటే అంటే అవి మాత్రం అసలు తెచ్చుకోవద్దు. తెచ్చుకోకూడని కూరగాయలు, అదేవిధంగా వండకూడని కూరగాయలు వచ్చేటప్పటికి ఏంటంటే మనకి మొట్టమొదటిగా బెండకాయలండి. ఈ రోజున బెండకాయ కూరల్ని మనం పొరపాటున కూడా వండడం కానీ తినడం కానీ చేయకూడదు. అసలు మీరు బయట నుంచి అసలు మీరు ఇంటికి తెచ్చుకోకుండా ఉంటే సరిపోతుంది కదా, ఇంట్లో ఉన్నాయని చెప్పేసి గబుక్కున బై మిస్టేక్ చేసుకునే ప్రాబ్లం ఉండదు కదా. అసలు వాటిని అవాయిడ్ చేసేయండి. ముందు రోజున మనం వెజిటేబుల్స్ అవి తెచ్చుకుంటున్నా కూడా వాటిల్లో ఇది మాత్రం తెచ్చుకోకండి. వాటిని పొరపాటున వండినా తినినా కూడా అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే బంగ్ బెండకాయ అనేది మంచిది కాదు. ఇందులో మనకి జిగురు కూడా ఎక్కువగా ఉంటుంది కదా. ఈ రోజున మనం అమ్మవారికి పాలతో చేసేటువంటి పదార్థాలను నైవేద్యంగా పెట్టుకుంటూ ఉంటాము. అలాంటి రోజున మనము ఇలాంటి ఇలాంటి ఆహార పదార్థాలను తీ వండినా తిన్నా సరే కూడా మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది. శాస్త్రపరంగా ఆరోగ్యపరంగా ఈ రోజున బెండకాయ కొండ మూత వండుకొని తినటం అనేది చేయకూడదు. ఇలా చేస్తే ఆరో ఆ అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతాం, అనారోగ్య సమస్యలు తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. తర్వాత వచ్చేసి కాకరకాయ అండి. ఈరోజు కాకరకాయని కూడా ఈరోజు పొరపాటున వండడం కానీ తినడం కానీ అస్సలు చేయకండి. కాకరకాయ అనేది మనకి చేదు. ఈ రోజున మంచి రో మనమందరం కూడా నోటిని తీపి చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలాంటి రోజున మనము ఇలాంటి చేదుతో ఉన్నటువంటి ఈ కాకరకాయలు తినటం వల్ల ఏంటంటే మన జీవితంలో ఎక్కడో మనం అశాంతి, బాధ ఇవన్నీ ఉంటాయండి. సో మనం అస్సలు వీటిని బెండకాయని కాకరకాయని మాత్రం అస్సలు వండకండి. మూడవది వచ్చేసి ఏంటండి అంటే పొట్లకాయని. ఈ పొట్లకాయలు కూడా పొరపాటున వండడం కానీ తినడం కానీ అస్సలు చేయకండి. ఈ విధంగా చేస్తే ఆ అమ్మవారి యొక్క ఆగ్రహానికి మనం గురి అవ్వాల్సి వస్తుంది. ఇవి కూడా ఏంటంటే మనకి ఇలాంటి అంటే పూజ రోజున మనం చక్కగా నైవేద్యాలన్నీ చేసుకుని పెట్టుకుంటుంటాం కదా, వాటిని మనం ప్రసాదంగా స్వీకరిస్తుంటాము. సో ఇలాంటి రోజున మనము ఈ పొట్లకాయలను కూడా అవాయిడ్ చేసేయాలండి. ఏ రూపంలో కూడా మనం కూరల రూపంలో కానీ ఫ్రైల రూపంలో కానీ అసలు స్వీకరించకూడదు. ఈ విధంగా తింటే మనకి కొన్ని గ్రహాల దోషాలు అనేవి పట్టి పీడించేటువంటి అవకాశం అయితే ఉంటుందండి.
నాలుగవ వస్తువు ఏంటండి అంటే ముల్లంగి అండి. ముల్లంగిని సాంబారు, కర్రీస్, పచ్చడి రూపంలో, సలాడ్స్ రూపంలో కూడా కొంచెం తీసుకుంటుంటారు. సో ఈ రోజున ముల్లంగిని అయితే అసలు వండకండి, తినకండి. తర్వాత గుమ్మడికాయ అండి. గుమ్మడికాయను కూడా ఈ రోజున మనము చాలామంది కూడా జ్యూసెస్ రూపంలో, అంటే ఎర్లీ మార్నింగ్ హెల్తీకి మంచిదని చెప్పేసి బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తాగడం ఇవన్నీ చేస్తుంటారు కదా, ఆరోగ్యానికి మంచిదే. బట్ ఈ రోజున ఏంటంటే ఈ బూడిద గుమ్మడికాయని అవాయిడ్ చేసేయండి. ఈ బూడిద గుమ్మడికాయని అసలు ఫుడ్లో అనేది తీసుకోకండి. ఇది యూజ్ చేసినట్లయితే, కష్టం తెచ్చుకున్నట్లయితే ఈరోజు మ్యాక్సిమం ఏంటంటే అల్లం వెల్లుల్లి కూడా మీరు అవాయిడ్ చేసేస్తే సరిపోతుంది. కూరల్లో వండడం కానీ తినడం కానీ ఇట్లాంటివి చేయకండి. సో ఇలాంటి నియమనిష్టలు మీరు ఖచ్చితంగా పాటించి చూడండి. ఈ రోజున మీరు వండకున్నటువంటి కూరగాయలు అయితే ఇవి ఏంటండి అంటే బెండకాయ, కాకరకాయ, ముల్లంగి కా ఇవి. అండ్ మనము ఏంటంటే అందరూ ఉన్నారు అని చెప్పేసి నాన్ వెజ్ సారీ బిర్యానీలు అవి తెచ్చుకుంటారు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవట్లేదు కదా, ఇలా తెచ్చుకుందామని చెప్పేసి ఈ బయట నుంచి ఆర్డర్ చేసుకుని తెచ్చుకుంటుంటారండి. ఇంకా సో ఈ రోజున బయట నుంచి కూడా ఉన్నారని చెప్పేసి అందరూ ఇంట్లో ఉన్నామని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటుంటారు. అసలు వాటిని కూడా చేయకండి. అలా చేసినా కూడా మనం చేసినటువంటి పూజలు చేసుకున్నటువంటి ఇంట్లో పుణ్యం కాదండి, పాపం కలుగుతుంది. సో ఈ ఒక్క రోజున దాన్ని అవాయిడ్ చేసేయండి. అమ్మవారు అలాంటి ఇళ్లలో క్షణం కూడా ఉండదు. సో మీరు ఎంత చేసినా కూడా మీరు వృధా అయిపోతుంది. కాబట్టి పొరపాటున కూడా మీరు ఎలాంటివి ఎలాంటి పరిస్థితుల్లో కూడా చేయకండి. ఇంకా తర్వాత చాలామంది పొరపాటు పడేటువంటి ఇదేంటండి, నాన్ వెజ్ కాదని చెప్పేసి ఎగ్ ఎగ్ని తినేస్తుంటారు. ఎగ్ కూడా అసలు అవాయిడ్ చేయకండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కొంతమందికి పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి దా గుడ్లు పెట్టడం కానీ పిల్లలు తింటారు పిల్లలు అని చెప్పేసి పిల్లలకి పెడుతుంటారు. సో ఇలాంటివి ఒక్క రోజునే అవాయిడ్ చేసేయండి. చేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి. ఈరోజు మ్యాక్సిమం అందరూ కూడా పింక్, పసుపు, గ్రీన్ కలరు, స్కై బ్లూ ఇట్లాంటివి ఎరుపు రంగు దుస్తులను మాత్రము దుస్తులు ధరిస్తే సరిపోతుంది. అందరూ కూడా మ్యాక్సిమం ఈరోజు ఈరోజు నిండుగా అమ్మవారిలాగా అందరూ తలస్నానం చేసి నుదుటిన కుంకుమ పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకుని మంచిగా నిండుగా ఉండండి. జడ వేసుకుని పూలు పెట్టుకుని నిండుగా ఉంటే చాలా మంచి. ఈరోజు కొంచెం నిండు ముత్తైదువులాగా ఉంటే మంచిదండి. ఈ రోజున ఆ విధంగా ఉండడానికి ట్రై చేయండి. ఈరోజు ఎవరైనా సరే ఆడవాళ్ళు మీ ఇంటికి వస్తే పసుపు, కుంకుమ, తాంబూలము ఇవి పెడితే మాత్రం మా ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదం అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ ఈ రోజున మీ ఇంటికి ఎవరైనా సరే ఆడవాళ్ళు వస్తే ముత్తైదువులకు ఈ విధంగా చేయండి. ఇలాంటి నియమాలు ఇలాంటివి పాటిస్తే మీ ఇంట్లో మీ జీవితంలో మంచి జరగడానికి సరే మంచిదండి. ఇలాంటివి విధి విధానాలు ఆచరిస్తే మనకు చెడు జరగకోకుండా ఉంటుంది. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. వాటి వల్ల మనకు తెలియకుండా మనం అనేక రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటాం. కాబట్టి ఏంటంటే మనం చేసేటువంటి చిన్న చిన్న నియమాలు, మనం చేసేటువంటి చిన్న పూజకు కూడా ప్రత్యేక పెద్ద ఫలితాన్ని అయితే కలగజేస్తాయి. సో మనం కూడా ఈ కట్టుకునేటువంటి దుస్తుల విషయంలోనూ, కూరల విషయంలోనూ, కొంచెం ఈ నియమనిష్టల విషయంలో మనం కొంచెం కేర్ఫుల్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. ఈ విజయదశమి రోజున మంచిగా మీరందరూ చేసుకుని మీరందరూ హ్యాపీగా ఉండగలుగుతారు. ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి.
ఈ రోజున ఒక్క రోజున నాన్ వెజ్ని కూడా కొంచెం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఇంకొకసారి ట్రై చేయండి. ఈ ఈ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని చెప్పేసి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా చేసినట్లయితే thank you for watching. Thank you.